Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేదల కుటుంబాల్లో వెలుగులు నింపుతున్న సీఎం సహాయనిధి ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్యచౌదరి. పేద మధ్యతరగతి కుటుంబాల్లో ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతో వెలుగులు నింపుతుందని Rajamahendravaram రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్యచౌదరి తెలిపారు. గోరంట్ల వార్డు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో 14 మంది లబ్ధిదారులకు 12,65,349 రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల్ని ఎమ్మెల్యే అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్యచౌదరి మాట్లాడారు. ఎన్టీఆర్ వైద్య సేవలో లేని అనేక చికిత్సలకు లక్షల రూపాయలు ఖర్చు చేసి అప్పుల బారిన పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఆకర్ష కిరణంగా మారిందన్నారు. రాష్ట్రంలో ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ విద్య, వైద్య రంగాలకు ప్రాధాన్యత ఇస్తూ ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 25 లక్షల వరకు వైద్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టేందుకు గాను కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల తెదేపా అధ్యక్షులు మచ్చెట్టి ప్రసాద్, Rashtra Kummari Salivahana director Panduri Apparao, APIIC director Margani Satyanarayana, Kurukuri Kishore, Boppana Nanaji, Pendyala Ramakrishna, Pitani Sivaramakrishna, Vattikooti Duttu తదితరులు పాల్గొన్నారు.
2,69,42,532 రూపాయలు అందింది. ఇదాకా ఇంకా 29 ప్రాసెస్లో ఉన్నాయి. మరలా నా దగ్గర నుంచి ఒక 40 అప్లికేషన్లు వెళ్తున్నాయి. ఇవాళతో ఎక్కడైతే క్లోజ్ చేసుకొని మళ్ళీ వెంటనే పంపిస్తాం, లేట్ కాకుండా. ఏదైనా సరే ఇప్పుడు చూశారు ఎలాంటి వాళ్ళకి ఇచ్చాము. నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సింది, ఎవరైతే నిరుపేదలు కష్టంలో ఉన్నారో వాళ్ళకి ఇద్దాం. కమిటెడ్గా ఒక రూపాయి కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఖర్చు లేకుండా మ్యాక్సిమం తెచ్చిస్తున్నాం. నాయకులు కూడా గమనించుకోండి, ఎలాంటి పేదవాళ్ళకి ఇస్తున్నామో అర్థం చేసుకొని మనం ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయొద్దండి, ఉన్న వాళ్ళు భరించగలరు. తర్వాత ఇవాళ కొత్తగా ఏంటంటే మళ్ళా చెబుతున్నాం, ఇవాళ ఆరోగ్యశ్రీ ఆపరేషన్లు కానీ అన్నీ చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ కూడా డబ్బులు అయిపోతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ కానప్పుడు రండి, ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతే మేము చూసి చెక్ చేసుకుంటాం. ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతేనే సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. అందువల్ల ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ వీళ్ళు జాగ్రత్తగా మీ నాయకులు కూడా మీ మీ గ్రామాల్లో ఎవరున్నారో అవి ప్రాసెస్ చేసి తెస్తే జాగ్రత్త వర్కౌట్ చేద్దాం. డేట్లు దాటిపోకూడదు, పాత డేట్లు అయితే రావద్దు, ఎవరు కూడా అప్ టు డేట్లో ఉండాలి. పూర్వం కూడా తేవడానికి వీలు లేకుండా చూసుకోండి. మన ముఖ్యమంత్రి గారు ఎంతో కష్టపడి ఈ నిధులన్నీ తెచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఏ దేశంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి సాన్నిధి భారీ ఎత్తున వస్తున్న ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దానికి సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి సారథ్యంలో పేదల ఆరోగ్యమే ప్రథమార్గంగా చూసుకొని ఇవాళ ఎలాంటి లంచాలు లేకుండా గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో ఒక్క రూపాయి ఎవరికి సహాయం చేయలే. సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, చంద్రన్న బీమా లేదు, అన్ని రద్దు చేశారు. ఇవాళ ఇన్సూరెన్స్ స్కీమ్ వస్తుంది, 25 లక్షల రూపాయల దాకా ఫ్రీగా వైద్యం చేసే సౌకర్యం వస్తుంది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఆ లైన్లో మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంత ఇన్సూరెన్స్ ఒక పావలా కడితే 100 రూపాయలు బెనిఫిట్ వచ్చే స్కీమ్ అది. ఇవాళ కేంద్రం కూడా స్కీమ్ తీసుకొస్తా ఉంది. 25 లక్షల రూపాయలు జనబీమాను కూడా మనం ఉపయోగించుకోవాలని సవినయంగా మనం చేస్తూ ఇవాళ లబ్ధిదారులంతా సాంత్వన చేకూర్చాలని చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఓకేమ్మా, thank you.